ప్లాస్టిక్ ప్రమాదకరం అంటున్న హోంమంత్రి వంగలపూడి అనిత. ప్లాస్టిక్ ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో భాగమైపోయిందని, ప్లాస్టిక్తో మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటున్నామని, ప్లాస్టిక్ అత్యంత ప్రమాదకరమని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని హోంమంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గంటస్తంభం నుంచి బాలాజీ జంక్షన్ వరకు జరిగిన ర్యాలీలో పాల్గొని మాట్లాడుతూ, ప్లాస్టిక్ వినియోగంపై ఒక్కరోజులోనే మార్పు రాదని, ప్లాస్టిక్ ప్రత్యామ్నాయం చూడాలని అన్నారు. డ్వాక్రా, మెప్మా సంఘాల ద్వారా పేపర్, జనపనార, కాటన్తో బ్యాగులను తయారు చేసి యూనిట్లను స్థాపించేలా శిక్షణ ఇవ్వాలని అన్నారు. విజయనగరం జిల్లాలో చిన్న చిన్న యూనిట్లను స్థాపించడం ద్వారా మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, తద్వారా ప్లాస్టిక్ నియంత్రణ కూడా కృషి జరుగుతుందని అన్నారు. విజయనగరం ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి మాట్లాడుతూ, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిరోధించాలని, ప్లాస్టిక్ క్యాన్సర్ వ్యాధి కారకమని అన్నారు. టీ దుకాణాల్లో ప్లాస్టిక్ కప్పులు వినియోగించకూడదని సూచించారు. ఈ సందర్భంగా 12 మంది పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్లాస్టిక్ నిషేధానికి నడుము కడతామని ప్రతిజ్ఞ చేయించారు.
అంటే ఏదైనా ఒక మార్పు అన్నది ఆల్ ఆఫ్ సడన్ ఒక రోజుతో వచ్చే మార్పు కాదు. దానికి నిరంతర కృషి ఉండాలి, ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు ఉండాలి. ఇందాకే పెద్దలు చెప్పారు మనకి మాట్లాడుతూ, ప్లాస్టిక్ వినియోగం మీద చాలా మనకి దుష్ప్రభావాలు కల్పించే పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం బయటకు వెళ్ళేటప్పుడు మన చేతిలో నిజంగా చెప్పాలంటే ప్లాస్టిక్ లేకుండా మనం బయటకు వెళ్ళలేకపోతున్నామేమో. ఒక వాటర్ బాటిల్ పెట్టుకుంటారు, ఒక ప్లాస్టిక్, ఒక చిన్న బాక్స్ పెట్టుకుంటారు. మీరు ఏమనుకుంటారంటే డిస్పోజబుల్ బాక్స్, తర్వాత కడగక్కర్లేదు, వెంటనే అలా పడేస్తే సరిపోతుంది. లేకపోతే ఒక ప్లాస్టిక్ గ్లాస్ యూజ్ చేస్తారు, లేకపోతే ఇంట్లోని అండ్ ప్రతిదీ ఏదైనా ప్లాస్టిక్ లో పెట్టి ఫ్రిడ్జ్ లో పెడతారు. అంటే ప్లాస్టిక్ వాడకం అన్నది మన దైనందిన జీవితంలో వితౌట్ ప్లాస్టిక్ మన దైనందిన జీవితం లేదు అనేటంతగా మన జీవితాల్లోకి ఎంటర్ అయిపోయింది ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ ఎంత ప్రమాదకరమైందంటే ఇందాక మన సోదరిమణి చెప్పినట్టుగా మన రోగాల్ని మనమే ఇంట్లో తీసుకొచ్చి పెంచి పోషిస్తున్నామా అనేటట్టుగా.
అద్భుతమైన గ్లాస్ బాటిల్స్ అనేది ప్రత్యేకంగా దృష్టి పెట్టి తీసుకొచ్చారు. అయితే ప్రతి ఏరియాలో వారు ఎక్కడైతే చిన్న చిన్న కొట్టులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి వారు నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మనం ఈ ప్లాస్టిక్ ని ఏ విధంగా తగ్గించాలని తపన పెట్టుకొని వారు ఏది వాడాలి ఏది వాడకూడదు అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది.